జ్యోతిషం ప్రకారం ఆగస్టులోగా ఈ రాశులకు జాక్పాట్. ఉద్యోగంలో ఊహించని ప్రమోషన్లు వీరి సొంతం. సమీప భవిష్యత్తులో ఉద్యోగ సమస్యలకు పరిష్కారం ఉందా? నిరుద్యోగ సమస్య నుంచి బయటపడతామా? లేక మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉందా? విదేశాల్లో ఉద్యోగం దొరికే సూచనలున్నాయా? ఇష్టమైన ప్రాంతాలకు స్థాన చలనం ఉంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలంటే ఉద్యోగ స్థానాన్ని అంటే దశమ స్థానాన్ని, దశమాధిపతిని పరిశీలించాల్సి ఉంటుంది. దశమ స్థానాధిపతిని బట్టి కొన్ని రాసుల వారికి 1-2 నెలల్లో ఉద్యోగం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకోవడం, శుభవార్తలు వినడం జరుగుతుంది. అవి వృషభం, మిథునం, కర్కాటకం, తుల, ధనుస్సు, మీనరాశులు. ఇక వృషభం, ఈ రాశికి దశమ స్థానంలో రాహువు, లాభస్థానంలో దశమ స్థానాధిపతి శని బలమైన సంచారం చేస్తున్నందువల్ల ఉద్యోగంలో తప్పకుండా శీఘ్ర పురోగతి ఉంటుంది. పదోన్నతులు కలగడంతో పాటు జీతభత్యాలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా స్థిరత్వం లభిస్తుంది. నిరుద్యోగులకు తప్పకుండా అవకాశాలు లభిస్తాయి. సమయం అనుకూలంగా ఉంది. శుభవార్తలు కూడా వింటారు. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. బహుశా స్థాన చలనాలు ఉండకపోవచ్చు. మిథునం, ఈ రాశికి దశమ స్థానంలో శనీశ్వరుడి స్థితి వల్ల, దశమాధిపతి గురువు మిథున రాశిలోనే ఉన్నందువల్ల నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందే అవకాశం ఉంది. ముఖ్యంగా దూర ప్రాంతంలో ఉద్యోగం లభించడానికి బాగా అవకాశం ఉంది. కోరుకున్న కంపెనీలో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. విదేశీ ఉద్యోగాలకు ప్రయత్నించడం వల్ల ఉపయోగం కలగవచ్చు. సాధారణంగా ఉద్యోగంలో భారీ లక్ష్యాలు, అధిక బాధ్యతలు పొందే అవకాశం ఉంది. శీఘ్ర పురోగతి కూడా ఉంటుంది. కర్కటకం, ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు అక్టోబర్లోగా ఉద్యోగం లభించే అవకాశం ఉంది. దశమ స్థానాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉన్నందువల్ల కొద్ది ప్రయత్నంతో నిరుద్యోగుల కల తప్పకుండా నెరవేరుతుంది. ఇక పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు ఉద్యోగంలో సమస్యలు తగ్గిపోతాయి. ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. అధికారుల నమ్మకాన్ని చూరగొంటారు. స్థాన చలనాలకు అవకాశం లేదు. ఉద్యోగం మారే అవకాశాలు కూడా చాలా తక్కువ. ఇక తులారాశి, ఈ రాశికి దశమ స్థానంలో రవి, బుధులు కలిసి ఉండడం వల్ల ఈ రాశి వారు తప్పకుండా నిరుద్యోగులు, ఉద్యోగులు కొద్ది ప్రయత్నంతో విదేశీ ఆఫర్లు అందుకోవడం జరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు లభించడం, అధికార యోగం పట్టడం వంటివి జరుగుతాయి. ఇష్టమైన ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశం ఉంది. ఇక ధనుస్సు రాశి వారికి దశమ స్థానంలో కుజుడు ఉండడంతో పాటు దశమాధిపతి బుధుడు అనుకూలంగా మారినందువల్ల నిరుద్యోగులకు త్వరలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కోరుకున్న ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఉద్యోగులకు డిమాండ్ కూడా పెరుగుతుంది. విదేశాల నుంచి ఆఫర్లు పొందే అవకాశం ఉంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారే సూచనలు కూడా ఉన్నాయి.
ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. ఊహించని పురోగతి కూడా ఉంటుంది. అధికారులు ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. మీనం. ఈ రాశికి దశమ స్థానం మీద గురు శుక్రుల దృష్టి పడడం, దశమాధిపతి గురువు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల నిరుద్యోగులకు అక్టోబర్ లోపు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగులకు స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగులకు సీనియర్లను కాదని పదోన్నతులు లభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. అధికారుల ఆదరణ ఎక్కువగా ఉంటుంది. విదేశీ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారు శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.